భావోద్వేగం తెలంగాణ సమాజాన్ని పునర్నిర్మించడంలో ఉపయోగపడాలి నిన్న మన ఒక పెద్ద ఆయన మాట్లాడుతున్నాడు బయటకు వచ్చి పది నెలల్లో తెలంగాణ ఏం కోల్పోయిందో వాళ్ళకి తెలిసి వచ్చింది ఏం కోల్పోయింది మీ ఇంట్లో నలుగురు ఉద్యోగాలు కోల్పోయారు అంతకుమించి తెలంగాణ సమాజం ఏమైనా కోల్పోయిందా తెలంగాణ సమాజంలో వేలాది మందికి ఉద్యోగాలు వచ్చినాయి తెలంగాణ సమాజంలో ఇరవై రెండు లక్షల ఇరవై రెండు వేల అరవై రెండు మంది రైతులకు పద్దెనిమిది వేల కోట్ల రూపాయల రైతు రుణమాఫీ జరిగింది పది నెలల తెలంగాణ సమాజంలో మిత్రుడు పొన్నం ప్రభాకర్ గారి రవాణా శాఖ ఆర్టీసీ ఒక కోటి ఐదు లక్షల మంది ఆడబిడ్డలు ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణం చేయడంతో తెలంగాణ ప్రభుత్వం మూడు వేల ఐదు వందల నలభై ఒక్క కోట్ల రూపాయలు ఆర్టీసీకి చెల్లించింది ఈరోజు నష్టాల ఊపిలో కూరుకుపోయిన ఆర్టీసీ లాభాల బాటలో పడ్డది ఈ రోజు డ్రైవర్లు కండక్టర్లు వాళ్ళ కుటుంబ సభ్యులు సంతోషంగా దసరా దీపావళి పండుగ చేసుకుంటున్నారు ఈరోజు పేదోళ్ళు రెండు వందల యూనిట్లు పట్టణాలలో నగర గ్రామాలలో తండాలలో కూడా పేదవాళ్ళ ఇంట్లో లైట్ వెలుగుతుంది అని అంటే రెండు వందల యూనిట్లు ఉచితంగా ఇవ్వడంతో నలభై తొమ్మిది లక్షల తొంభై వేల మంది కుటుంబాలు ఈరోజు ఉచిత రెండు వందల విద్యు రెండు వందల యూనిట్ల విద్యుత్తును ఉచితంగా వినియోగించుకుంటున్నారు ఈ రోజు మా ఆడబిడ్డలు ఐదు వందల రూపాయల సిలిండర్కే దాదాపుగా యాభై ఐదు లక్షల కుటుంబాలు ఐదు వందల రూపాయలకే ఈరోజు రాష్ట్రం మొత్తం ఆడబిడ్డలు సిలిండర్ కొనుక్కోగలుగుతారు పన్నెండు వందల ఉన్న సిలిండర్ ఈరోజు ఐదు వందల రూపాయలకే ఆ తల్లులకు వస్తుంది అదేవిధంగా రాజీవ్ ఆరోగ్యశ్రీ నీ కల్తీ మందుతోనో నీ బెల్ట్ షాపులతోనో వ్యసనాలకు లోనైన కుటుంబాలు ఈరోజు ఆరోగ్యం దెబ్బతింటే పది లక్షల రూపాయల రాజీవ్ ఆరోగ్యశ్రీ ఎక్కడైనా ప్రభుత్వ దవాఖా ప్రభుత్వ నిధులతోటి వాళ్ళు వైద్యం తీసుకునే విధంగా రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాన్ని ఈరోజు ప్రభుత్వం అమలు చేసింది పది నెలల ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఇరవై ఒక్క వేల మంది టీచర్లకు పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి ప్రమోషన్లు లేకపోతే బదిలీలు లేకపోతే టీచర్లు పూర్తిగా నిరాశ నిస్ప్రోహులకు లోనైతే ఇరవై ఒక్క వేల మంది టీచర్లకు ప్రమోషన్లు ఇచ్చిన చరిత్ర మా ప్రభుత్వాన్ని ముప్పై ఐదు వేల మంది టీచర్లను బదిలీ చేసి మూడు వందల పదిహేడు జీవోతో వాళ్ళని ఇబ్బంది పెడితే భార్య ఒక దగ్గర భర్త ఒక దగ్గర ఉంటే వాళ్ళందరినీ ఒక దగ్గర ఉండే విధంగా ఆ జీవోలో ఉన్న లోపాలను సవరించిన ప్రభుత్వం మాది ఈరోజు చదువుకునే విద్యార్థిని విద్యార్థులకు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ రెసిడెన్షియల్ స్కూల్స్ ఇచ్చినా అని చెప్పిండు పదేళ్ళలో ఏ ఒక్క రెసిడెన్షియల్ స్కూల్ అయినా నిర్మాణం జరిగిందా మీరు ఆలోచన చేయండి ఒక పక్కన ఆయన ఉండడానికి పదెకరాలలో కట్టుకున్నాడు వాస్తు కోసం సచివాలయం కట్టుకున్నాడు వందల వేల కోట్లు పెట్టి కానీ రెసిడెన్షియల్ స్కూల్స్ పేదోళ్ళ పిల్లలు చదువుకోవడానికి ఒక రూపాయి ఖర్చు పెట్టలే ఈ ప్రభుత్వం వచ్చిన వెంబడే వంద అసెంబ్లీ నియోజకవర్గాలలో రెజ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ ఈచ్ క్యాంపస్కి ఇరవై ఇరవై ఐదు ఎకరాల స్థలాన్ని కేటాయించడమే కాదు నూట ఇరవై ఐదు కోట్లు ఒక్కొక్క క్యాంపస్ కి కేటాయించిన దాదాపుగా పన్నెండు వేల కోట్ల రూపాయలతోని ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ పిల్లలు చదువుకోవడానికి అలా ప్రభుత్వం నిధులు కేటాయించి విద్యనే ఈ తెలంగాణ సమాజాన్ని నిర్మిస్తుంది విద్యనే తెలంగాణ సమాజాన్ని ముందుకు తీసుకెళ్తుందని పేదోళ్ళ పిల్లలకు ఈ రోజు మేము అవకాశం ఇచ్చినాం రెండు వేల పదకొండులో గ్రూప్ వన్ పరీక్షలు నిర్వహిస్తే ఉమ్మడి రాష్ట్రం తర్వాత పదమూడు సంవత్సరాలు గ్రూప్ వన్ పరీక్షల్ని నిర్వహించలేకపోయిన ఎవరు కూడా ఆనాడు ఉమ్మడి రాష్ట్రం కావచ్చు ప్రత్యేక తెలంగాణలో కావచ్చు ఇరవై ఒక్క సంవత్సరాలు నిండిన నిరుద్యోగ యువకుడు గ్రూప్ వన్ ఎగ్జామ్ రాసి పెళ్లి చేసుకోవాలంటే వాడికి ముప్పై నాలుగు ఏళ్ళు వచ్చినాయా పరీక్షలు నిర్వహించలేదు ఎందుకు వస్తాడా బెడకాయ ముదిరిన పిల్లగాడి ముదిరిన వాడు పిల్లనిచ్చినోడు వస్తాడా అట్లాంటిది నేను వచ్చినాక ఇందిరమ్మ ప్రభుత్వం ఏర్పడ్డాక పట్టుబట్టి గ్రూప్ వన్ పోస్టులు ఖాళీలు అన్నిటిని కలిపి ఐదు వందల అరవై మూడు గ్రూప్ వన్ ఉద్యోగ నోటిఫికేషన్లు ఇచ్చి ఎన్ని చిక్కుముళ్ళు వేయాలని ఎన్ని అడ్డంకులు సృష్టించాలని ప్రయత్నం చేసినా సక్సెస్ఫుల్గా గ్రూప్ వన్ పరీక్షలు నిర్వహించి తొందరలోనే ఐదు వందల అరవై మూడు మంది గ్రూప్ వన్ అధికారులను తెలంగాణ రాష్ట్రానికి ఇవ్వబోతున్నాం వాళ్ళు ఈ తెలంగాణ పునర్నిర్మాణంలో భాగస్వాములు కాబోతున్నారు ఈ పది నెలల్లో ఈరోజు మా సక్సెస్ స్టోరీ ఈరోజు ఒడ్లు పండిస్తే ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చి ఈరోజు కొనుగోలు చేసే శక్తి ఈ ప్రభుత్వం తీసుకున్నది ఈ ప్రభుత్వం అందిస్తున్నది రైతులను ఆదుకున్నాం నిరుద్యోగ యువకులను ఆదుకున్నాం విద్యార్థులకు సరైన విద్యను అందించే ఆలోచన చేసినాం వైద్యాన్ని అందించాలని పెండింగ్ ఉన్న హాస్పిటల్స్ అన్నిటిని కూడా కన్స్ట్రక్షన్ పూర్తి చేయాలని ఈరోజు ప్రత్యేకంగా చర్యలు తీసుకున్నాం ఇవన్నీ కూడా ఈ తెలంగాణ సమాజ పునర్నిర్మాణంలో ప్రజలకు వచ్చినాయి ఆయన అంటుండు తెలంగాణ సమాజం ఏం కోల్పోయిందో ఇప్పుడు తెలిసి వచ్చిందని ఏం బాధ లేదు నాయన నువ్వు హ్యాపీగా అక్కడనే పండుకో ఏం ఏం పని లేదు తెలంగాణ సమాజం నిన్ను మర్చిపోయింది అసెంబ్లీ తర్వాత పార్లమెంట్లో గుడ్డు సున్నా ఇచ్చారు గాడితో గుడ్డు అయినా కూడా నీ బుద్ధి మారలేదు ఇప్పటికైనా మీలో మార్పు రావాలని ఈ ప్రభుత్వం చేపడుతున్న మంచి కార్యక్రమాలకు మీరు మద్దతు ఇవ్వండి ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలలో ఏమైనా లోపాలు ఉంటే ప్రధాన ప్రతిపక్ష పార్టీ నాయకుడిగా సూచన చేయండి ఇవాళ బడి దొంగలు విన్నాం కానీ అసెంబ్లీకి రానోళ్ళను చూసినామా ఎప్పుడన్నా అసెంబ్లీ వస్తుందంటే ప్రతిపక్షం పోటీ పడి వచ్చి నించొని ప్రభుత్వాన్ని నిలదీయాలి అడగాలి కడగాలి ప్రభుత్వాన్ని ఆయన రానే రాడు ఉల్టా అయిపోయింది రామ్మని మేము ఆడుకోవాల్సిన పరిస్థితి వచ్చింది సో ఇట్లాంటి పరిస్థితి తెలంగాణలో విచిత్రంగా ఉన్నది మీడియా మిత్రులారా మీరు కూడా మీ బాధ్యత నెరవేర్చండి మీ ఇండ్ల పట్టాలు కూడా ఎన్ని రోజులు పెండింగ్ ఉండి కంబైండ్ స్టేట్ నుంచి ప్రత్యేక తెలంగాణలో పదేళ్ళు కూడా ఉద్యమాల్లో పాల్గొన్నారు రాలే కదా ఇంకా రెండో విడత మొదటి విడత అయితే క్లియర్ చేసాం కదా రెండో విడతకి మీరు సహకరించాలి రెండోసారి ప్రభుత్వం రాగానే మీ సమస్యను పరిష్కరిస్తాం ఎందుకంటే మీ కూడా సోషల్ రెస్పాన్సిబుల్